నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్కి వచ్చానండి. ఇక్కడ నేను ఇంతవరకు ఏంటంటే అన్నీ మనం ఫ్యాన్సీ శారీస్ చూపిస్తూ వచ్చాము. ఈరోజు పట్టు చీరలు చూపించదలుచుకున్నాను. ఎందుకంటే ఆగస్టులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి వారికి చాలా చక్కగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఏంటంటే చిన్నాపట్నం పట్టు చీరల అంగడి అని అంటే అసలు మనం పట్టు చీరలు చూడలేదు కదా, పట్టు చీరలే చూసేద్దాం. ఇక నేను కట్టుకున్న చీర ఏంటంటే ప్యూర్ మష్రూ క్రేప్ శారీ. దీనికి డోలా సిల్క్ టైప్లో ఒక క్రేప్లో ఈ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దాని బదులు ఇలా అయితే బాగుంటుందని నా బ్లౌజ్ వేసుకున్నాను. ఈ చీర వీరి దగ్గరే కొన్నానండి. నేను ఈ వీడియో ఇంకా ఆల్రెడీ రిలీజ్ అయిపోతుంది. నేను ఈ వీడియో రిలీజ్ చేసరికి అది రిలీజ్ అయిపోతుంది. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చీర గురించి చెప్పాలంటే మాత్రం ఒక్కటి చెప్తానండి. ఈ మష్రూ క్రేప్కి సంబంధించి ఎంత మంచి క్వాలిటీ అంటే ఇది మనకి ఎంత 4000 చేంజ్ కదా, 5000 చేంజ్.
5000 చేంజ్ మేడం.
క్వాలిటీ కూడా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది శారీ. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఇక రండి, శివతో మాట్లాడి పట్టు చీరలు ఎలా ఉన్నాయో ఏంటో, ఎంతెంత రేట్లు పడతాయో తెలుసుకుందాం. శివ హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావమ్మా?
బాగున్నాను మేడం.
పట్టు చీరలు అనుకున్నాం కదా, అసలు చెన్నాపట్నం పట్టు చీరలు అంగడంటే మనం పట్టు చీరలు చూడాలి, పట్టు చీరలు చూడలేదు.
10. అందుకే మేడం పట్టు చీరలు స్పెసిఫిక్గా ఓన్లీ నేతవి వచ్చినప్పుడు ఫోన్ చేశాను మీకు.
<laughs>
ఇప్పుడు
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
17,000 నుంచి వచ్చినాయి.
17,000 నుంచి. మనం చెన్నాపట్నంలో అసలు ఫస్ట్ చీర ఎంత బాగుందో.
ప్యూర్
చెన్నాపట్నంలో మనం పట్టు చీరలు చూసేది. అమ్మా ఎంత లెంత్ ఉందో, బాగా పొడుగున సరిపోద్ది కదా. అన్ని హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా
హ్యాండ్లూమ్ కదా మేడం, దంత పెరిగే కొంది మీకు లెంత్ వస్తూనే ఉంటుంది.
చాలా బాగున్నాయి. ఫస్ట్ ఈ చీరతోటే మొదలెట్టేద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. శివ, మనం ఎంత నుంచి స్టార్ట్ చేద్దాం?
17,000 నుంచి మేడం.
అక్కడి నుంచి ఎంతవరకు ఉన్నాయి?
40, 50 ఇంకెళ్ళే కొంది ఉన్నాయి, వెళ్దాం.
అంటే ఇక మనం స్పెషల్గానే వెళ్దామంటావు.
కానీ ఏంటంటే మీకు ఈ 2 డేస్లో వచ్చిన ఎక్కువ కాదు, ఒక 20-30 శారీస్
అచ్చా, కొత్తగా వచ్చిన స్టాక్ ఇప్పుడు మీరు చూపించేది.
చూపిస్తాను. కానీ సింగిల్ సింగిల్ పీసెసే, కలర్ చాయిస్ తక్కువను, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
అచ్చా, ఇప్పుడు ఇంకొక చిన్న డౌట్. చాలామంది ఏంటంటే మేము ఎలా తెలుసుకోవాలి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు అని అడుగుతున్నప్పుడు మనం ఎలా చెప్పాలి వాళ్ళకి? అంటే నేను ఉండను కదా అప్పుడు.
మీకు చీరలోనే చూపించేస్తాను మేడం.
ఇటు రండి.
ఇక్కడ సిల్క్ అందరు ఏంటంటే ఇది చూపిస్తారు, ఇక్కడ హ్యాండ్లూమ్ అని.
అవును.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇది కూడా ఇంటర్లాక్ వీవింగ్ చేపిస్తున్నాం. ఇక్కడ చూడండి,
అచ్చా, ఇదంతా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది,
గాజులకి ఇట్లా బ్యాంగిల్స్కి పట్టకుండా ఇంటర్లాక్ చేపిస్తున్నాం.
పట్టకుండా ఉండడానికి.
ఇంకోటి సిల్క్ ఈ చివరి దొరికేస్తుంది,
ఓహో, ఇక్కడ తెలిసిపోతుంది మనకి.
చీర మొత్తం ఇదే థ్రెడ్ ఉంటుంది. ఈడ సాఫ్ట్నెస్ కానీ ఓపెన్ చేస్తే దారం
ఈ ముట్టుకున్నప్పుడు మీకు పట్టు స్మూత్, తర్వాత పాలిస్టర్ దారం అనేది మీకు అర్థమైపోతుందండి.
ఫీల్ తెలిసిపోతుంది.
మీరు వెళ్ళినప్పుడు, స్టోర్కి వెళ్ళినప్పుడు మీరు అలా కూడా చూసుకోవచ్చు. మన ద్వారా నేను చెప్పే స్టోర్స్ అయితే మీకు ఇంకా అసలు డౌటే లేదు. నేను వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి నేను తెలుసుకుంటూ మీకు చెప్తాను.
ఇదిగోండి, ఇది ఇట్లాంటి వాటికి ఏంటంటే హ్యాండ్లూమ్లో రన్నింగ్ ఇది చీరకి కుట్టు బోర్డర్ కాదు, బోర్డర్ కుట్టు బోర్డర్, జెర్రీ డిజైనింగ్.
అచ్చా,
ఇట్లాంటి వాటికి ఏంది ఇక్కడ తెలియదు. అప్పుడు మనకి ఈ థ్రెడ్ని బట్టి ఆటోమేటిక్గా ఇక్కడ చూసే వాళ్ళందరికీ ఈ థ్రెడ్ వీవింగ్ మొత్తం ఒకటే కనిపిస్తుంది కాబట్టి అర్థమైపోద్ది.
అవును, అర్థమవుతుంది. ఇలా ముట్టుకున్నప్పుడు మనం ఆ స్మూత్నెస్ని బట్టి మనం పట్టుకోవచ్చండి.
కొంతమంది అంటారు కొద్ది స్టార్చ్ ఫుల్ స్టార్చ్ ఉన్నప్పుడు ఫినిషింగ్ మారిద్ది. అప్పుడు ఏం చేస్తారంటే దారంని 4 సార్లు ఇట్లా అంటే ఫినిషింగ్ వచ్చేస్తుంది
అచ్చా, అట్లా నలిపి చూసుకున్నప్పుడు మనకి ఫినిషింగ్ వస్తుందండి. దాన్ని బట్టి కూడా మనం చెప్పచ్చు.
చెప్పొచ్చు.
ఓకే, బాగుంది. అసలు మనకైతే చెన్నాపట్నంలో ఎందుకు అడిగానంటే వీళ్ళ కంచికి సంబంధించిన స్టోర్ కాబట్టి మనకి ఇక్కడ ప్యూర్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి కొన్ని కొన్ని మనం ఆ పట్టు చీరకు సంబంధించినవి తెలుసుకుంటే బాగుంటుంది. మీకు కూడా తెలియజేశాను. ఈ కలర్ అయితే నెమలకంఠం అండి, ఎంత బాగుందంటే చీర అంత బాగుంది కదా.
కలనేత
ఒకసారి ఫుల్గా వేయండి.
బార్డర్ డిజైన్ కూడా
బ్లౌజు ప్లెయినే వస్తుందేమో కదా, కానీ చాలా అందంగా ఉంది పట్టు చీర అయితే, క్లాస్గా. ఎంతవరకు ఉండొచ్చు ఇది ధర?
30,000 దాకా వస్తుంది.
30,000 అనుకుంటానే ఉన్నానులే, నువ్వు ఏ 35 అంటావు అనుకున్నా. అలాగే చాలా బాగుందండి. 35,000 ఒకసారి వేసుకుందాం. 35,000 వరకు ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. మీరు ముట్టుకుని చూస్తే మీకు అర్థమైపోతుంది శారీ. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఒకవేళ దూరంగా ఉన్నవారు మీకు ఈ కలర్ నచ్చేస్తే మాత్రం తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా తీసుకోవచ్చు మీరు. ఎందుకంటే బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చింది. మిడిల్లో కూడా కల్నేత కలర్ తోటి, అంటే సింపుల్గా క్లాస్గా ఉందన్నమాట శారీ. మామూలుగా పట్టు చీర అంటే చాలామంది ఫుల్ బ్రొకెట్, తర్వాత లత డిజైను, టెంపుల్, రకరకాల డిజైన్, మొత్తం శారీ అంతా వీవింగ్ ఉన్నవి తీసుకోవటం అలా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది రేర్గానే ఇలా కలెక్షన్ ఇష్టపడుతూ ఉంటారు. కట్టినప్పుడు చాలా క్లాస్గా ఉంటుందండి. ఇంకొకటి కూడా నేను ఫస్ట్లోనే మీకు చూపించాను, పొడుగు కూడా చాలా ఉందమ్మా.
లెంత్ ఎక్కువ వస్తుంది మేడం ఇది.
5'8" ఉన్న వాళ్ళకు కూడా అవలేలుగా సరిపోతుందండి. అంత బాగుంది శారీ, చాలా బాగుంది. 35 వరకు ఉంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసేసుకోండి. ఒకవేళ ఇది నచ్చితే మీరు ఆన్లైన్లో హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి డోకా లేదు. మీకు నచ్చాల్సింది ధర. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
ఇందాక ప్లెయిన్ మీద చూసారు కదా మేడం, ఇది ఆల్ ఓవర్ సిల్వర్ మీద స్మాల్ మొత్తం సిల్వర్,
మొత్తం సిల్వర్, కలర్ కూడా ఎంత బాగుంది అసలు. అసలు ఏమైనా ఉందా చీర, బ్రహ్మాండమైన చీర అసలు. మొత్తం మనకు సిల్వర్ వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. అసలు మిడిల్లో కూడా చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు.
చిన్న చిన్న బుటా స్టైల్లోనే ప్యాటర్న్.
చాలా బాగా చేశారు. ఒక కోటి బుటా ఉంటాయేమో, లక్ష బుటా కంటే కూడా దాటింది.
లక్ష బుట్ట దాటింది మేడం ఇది, ఎందుకంటే బార్డర్ మీద రుద్రాక్ష బుటానే ఉంది కదా, పైన డిజైనింగ్ ఇట్లా.
అవును, చాలా బాగుంది కలర్.
దీంట్లో సిల్క్ మీద సేమ్
ఎంతవరకు ఉండొచ్చు? అంతేనేమో ఆ రేంజ్లో. ఇప్పుడు 17?
17 మేడం ఇది, 17,000 ఇది.
అరే 17లో చాలా బాగుందండి ఇది.
ఎందుకంటే శారీ అంతా సిల్క్ ప్యూర్ ఇది, జెర్రీ సిల్వర్ క్రోమం జెర్రీ.
అచ్చా, కానీ చాలా బాగుంది. నేను ఏ 25, 30 ఉంటుందని అనుకున్నాను, కానీ చాలా బాగుంది.
అంటే ఈ క్రోమం జెర్రీ అంటే బ్లాక్ అవటం కానీ అట్లా ఏముండదు.
ఉండదు.
దాంట్లోనే ఇంకొకటి ఉంది, ఇదిగోండి
సేమ్ ఇందులోనే మరొక కలర్ ఉందండి, వాటర్ కలర్. మీరు కలర్ కూడా చూసుకోవచ్చు.
లైట్.
ఇది కూడా చాలా బాగుంది, చిన్న చిన్న బుట్టి. ఇది ఇంకా బాగుంది కదా, కొంచెం ఆ మధ్యలో సిల్వర్ చెక్స్లా వచ్చి చిన్న చిన్న బుట్టి వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఎందుకు
పట్టు చాలా బాగుంది,
నెంబర్ 1 మేడం. బార్డర్ కూడా చూడండి, మామూలు కడి బార్డర్లా వచ్చి కింద డిజైనింగ్ బార్డర్. ఇది
కలర్ బాగుంది, క్వాలిటీ అంతకంటే బాగుంది.
క్వాలిటీ
మీకు నచ్చాల్సిన ధర కూడా తక్కువ.
17,000 అది.
చాలా మంచిగా వచ్చింది కదా 17,000లో.
దాంట్లో ఈ 20,000 మేడం. గ్యాప్ బార్డర్ మీద పేస్టల్ కాంబినేషన్కి.
అచ్చా, నాకు ఒక డాక్టర్ యూఎస్ నుంచి మెసేజ్ చేశారు, మేడం నాకు గ్యాప్ బార్డర్లో కావాలన్నారు ఆవిడ. నేను ఆ నెంబర్ మీకు పెడతాను, మీరు ఒక్కసారి ఆవిడని ఫాలో అప్ చేయండి, చాలా బాగుంది.
ఓకే మేడం.
నేను ఇవాళ షూట్ అయ్యాక మీకు చెప్తానన్నాను.
దీంట్లోనే బుటా చేంజ్ కూడా వస్తున్నాయి మేడం.
వస్తాయి వస్తా.
వస్తాయి,
ఆమెకి పట్టు చీరలోను గద్వాల్లోనూ గ్యాప్ బార్డర్ కావాలట.
ఉన్నాయి. గద్వాల గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి మన దగ్గర ఆల్రెడీ.
సరే అయితే నేను నీకు నెంబర్ పంపించేస్తాను, నువ్వు ఒకసారి పంపించమ్మా.
Okay madam. Contrast పళ్ళు బ్లౌజ్.
చాలా బాగుందండి పట్టులో మనకి పూర్తిగా గ్యాప్ బార్డర్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది చీర.
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్
క్వాలిటీ చాలా బాగుంది. 20 చేంజ్ ఉందా?
20,000.
అచ్చా, చాలా బాగుంది. నెక్స్ట్ ఓల్డ్ కలర్ అండి, మనం ఎక్కువ కట్టేవాళ్ళం ఇదివరకు అన్నట్టుగా అసలు ఎంత బాగా వచ్చిందో.
ఓల్డ్ is gold అంటారు కదా మేడం. కానీ చూడండి ఓల్డ్ కలర్లో కూడా ఇప్పుడున్న ట్రెండింగ్ డిజైన్ వచ్చి border double border, pure Kanchi Kamakshi border స్టైల్లో
Double border, Kanchi Kamakshi border. బా చాలా బాగుంది చీర,
చాలా తర్వాత వచ్చిన బార్డర్స్ అవి.
చాలా బాగుందండి. బార్డర్ మనకి ఇదివరకు వచ్చిన పట్టు చీరల బార్డర్ ఇది, ఇప్పుడు మళ్ళీ వస్తుంది. ఇలా చెన్నాపట్నం పట్టు చీరల అంగళ్ళలో మీకు పట్టు చీరలు చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూడాలనుకుంటే పట్టు చీరలు చూడండి. ఇది ఎంతవరకు ఉంటుంది?
20.
20లో చాలా బాగుంది, చాలా బాగుంది.
మీకు ఇదే చీర డిజైనింగ్ ఏముండదు, జరీ కొద్దిగా హెవీగా పెంచితే 40,000 వస్తుంది.
40,000 అయిపోతుంది. కానీ అసలు బార్డర్లో కూడా జరీ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీగా చాలా బాగుంది.
ఇదిగోండి
మంచి లైట్ పేస్టల్ షేడ్ అండి. ఇప్పుడు నువ్వు చెప్పిన వెరైటీలో కాస్ట్లీ.
కాస్ట్లీ ఇది, జర్రీ ప్యూరు, పట్టు ప్యూరు.
నిజం చెప్పొద్దు, పట్టు చీరలు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి పట్టు చీరలు.
మీరు చూసే కొంది ఏంటంటే మన దగ్గర 2 lakhs దాకా, 2 lakhs దాకా, 2 lakhs దాకా ఉన్నాయి.
2 lakhs దాకా ఉన్నాయి.
దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఈ ఎడ్జ్ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అది ఇదే ప్లెయిన్ అని కాకుండా ఇది ఉంచినా ఈ ఎడ్జ్ తీసుకుని దీన్ని వర్క్ చేస్తే అసలు చీర ఎక్కడికో వెళ్ళిపోతుందండి, మామూలుగా కూడా కాదు అసలు.
ఇదిగో అదే పట్టు మీద జెర్రీ బై జెర్రీలోనే ఇది మొత్తం జెర్రీతో కాకుండా థ్రెడ్ మిక్స్తో వస్తుంది, సిల్క్తో,
నెక్స్ట్ ఓ మొత్తం జరీ కాకుండా థ్రెడ్ రెండు యూజ్ చేయడం వల్ల నీకు చాలా సాఫ్ట్ ఉంది కూడా ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ మెటీరియల్. ఇదిగోండి
చాలా బాగుంది.
మనం
పళ్ళు మంచి రిచ్గా వచ్చింది, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇవన్నీ 30 దాటి ఉంటాయా?
30.
అంతే, 30 ఉంటాయండి ఇవన్నీ.
ఇదైతే బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు మేడం.
అంతే.
22,495.
22K వచ్చిందా? బాగుందండి. నేనేమో అంచనా తప్పుతోంది చెన్నాపట్నంలో నాకు.
అంటే మనం వీవర్స్ కాబట్టి మన ప్రైస్ మనం పెట్టుకుంటాం.
అవునవును.
మన దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు పెట్టే ప్రైస్ వేరుంటుంది. దాంట్లోనే ఈ డిజైన్ వేరు మళ్ళీ.
ఇది కూడా చాలా బాగుంది పెళ్లి కూతురికి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువ వెళ్తుంది.
అవును, బాగా వెళ్తుంది పెళ్లి కూతురికి, చాలా బాగుంటుందండి ఈ చీర.
కలర్
ఎంత బాగుందో. మిడిల్లో కూడా చాలా దగ్గర వీవింగ్ వచ్చి గోల్డ్ వీవింగ్, దాని మీద సిల్వర్ బూటీస్ వచ్చాయి.
మీకేంటంటే ఈ గోల్డ్ వీవింగ్లో కూడా thread Main thread weaving కోసం చూడండి చీర.
thread. అచ్చా, చాలా బాగుంది.
దానివల్ల సాఫ్ట్ మన స్టెప్స్ ఎలా పెట్టుకున్నా ఎలా అయినా చీర లుక్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ మీకు తెలిసిందే.
ఇది ఇంకా చాలా బాగుంది అసలు.
కానీ దీంట్లో ఏంటంటే సిల్వర్, గోల్డ్, క్రోమం జరీ మిక్స్,
మనం రెగ్యులర్గా చూసే కలర్ అంటే, కాకపోతే ఇప్పుడు లేదులే ఈ కలర్. ఒకప్పుడు పట్టు చీర అంటే ఇదే కలర్.
ఇదే కలర్.
చెప్తున్నాను కదా, కొంచెం మనకి ఓల్డ్ is gold లాగా ఓల్డ్ కలర్స్ చాలా బాగున్నాయండి.
కానీ ఓల్డ్ డిజైన్లా ఉండదు, ఓల్డ్ కలర్ కాంబినేషన్లా ఉండదు.
కాదు, లేదు.
చీర బాగుంటుంది.
అవును.
బోర్డర్స్ కూడా రెగ్యులర్ కంచి కాకుండా ఇదిగోండి 22,995.
22 అంటే బాగా బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే.
అంటే బడ్జెట్ రేంజ్లో మేడం.
అది బడ్జెట్ రేంజ్లో మన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తుందండి.
అంటే
నెక్స్ట్
అన్నిటికన్నా దాంట్లో బడ్జెట్ రేంజ్ అంటే ఇది 15,000 లావెండర్స్.
15 వస్తుంది. అచ్చా, లావెండర్ కలర్
ఇది లావెండర్ అని చెప్పి 20,000 పెట్టినా తీసేసుకుంటారు.
తీసుకుంటున్నారు ఇప్పుడు, బాగా ఇష్టంగా ఉంది కలర్.
కానీ మన ప్రైస్ మనది,
చాలా బాగుంది,
కస్టమర్ ప్రైజే మన ప్రైస్ మేడం.
చాలా బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా. మనకి ప్యూర్ పట్టు వస్తాయండి, చాలా బాగున్నాయి.
ఓల్డ్
ఎంత బాగుందో చూడండి. ఇదివరకు ఎక్కువ వచ్చే చీర ఇది కదా.
ప్యూర్ కంచి గంధర్వ పట్టులోనే
<laughs> గంధర్వ పట్టు అండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రతి పట్టు చీర మనకి పొడుగు చూసారు కదా ఎంత ఉందో. ఇదైతే చాలా బాగుందమ్మా శారీ,
నా లెంత్కి కూడా వచ్చేస్తుంది మేడం.
చాలా బాగుంది. ప్లస్ చిన్న ఇదివరకు వచ్చే మోడల్ పట్టు, ఇప్పుడు ఈ పట్టు బోర్డర్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉన్న బోర్డర్ అండి. ఇదైతే చాలా బాగుంది శారీ, ఎవరికి నచ్చుతుందో కానీ. ప్లస్ పళ్ళు కూడా చాలా ట్రెడిషనల్ పళ్ళు వచ్చింది మీకు. అంటే మొత్తం గోల్డ్ జరీ కాంట్రాస్ట్ అది లేకుండా చాలా చక్కగా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజు మనకి కట్టు చెంగు పక్కన వస్తుంది.
చాలా బాగుంది. ఓకే, అదేగా
ఎందుకంటే ఓల్డ్ మోడల్ కదా మేడం. ఆ మగ్గం కూడా పాత మగ్గం.
ఎక్కువ అమ్మమ్మల దగ్గర వాళ్ళ దగ్గర ఉండే చీర అంటే మేము మా పెళ్ళిళ్ళకి అప్పుడు కట్టిన చీర అనుకోండి, ఒక రకంగా అలా ఉంది. చాలా బాగుంది.
అంటే ఇప్పుడున్న వాళ్ళకు కూడా అందిద్దామని చెప్పి ఒక 10 చీరలు అలా చేపిస్తున్నాం.
అంతే కదా, కట్టాలి ఆ డిజైన్ పిల్లలు చూడాలి కదా. ఇది ఇంకా బాగుందండి అసలు.
ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం, ఎవరికైనా.
అంతే, ఇన్ని రంగుల్లో ఇది హైలైట్ అండి అసలు.
ప్రైస్ కూడా స్పెషాలిటీ ప్రైస్ మేడం, 22,995.
22,990 చాలా బాగా వచ్చింది అసలు. కాఫీ పొడి కలరు, ఈ జరీ బార్డరు
చీర మొత్తం చూడండి అసలు.
చాలా అందంగా ఉంది చీర, పెద్ద బిగ్ బార్డర్ వచ్చి.
యాక్చువల్గా ఈ 18 inches 22 inches borders 22లో 23లో రావు.
ఓకే.
వచ్చినా అది పవర్ మేడ్ బోర్డర్ అయితేనే వస్తుంది మనకి. కానీ మనం ప్యూర్ కుట్టు బోర్డర్తోనే ఇస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ కుట్టు బోర్డర్తోనే ఇంటర్లాక్ సిస్టమ్తో, ఇక్కడ కూడా ఇంటర్లాక్ సిస్టమ్ వీవింగ్
అచ్చా, కుట్టు బార్డర్ తోటి లోపలంతా కూడా వీవింగ్ ఎంత బాగుందో. అదే మొత్తం ఇంటర్లాక్ సిస్టమ్ ఉంది, ఎక్కడ మనం గుచ్చుకోవడం పట్టుకోవడం లాంటిది లేదు. చాలా బాగుంది.
ఏముండదు చీర.
కానీ కలర్ సూపర్ అండి, మీకు నచ్చితే చక్కగా అలా తీసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ.
ఇందాక మీరు రన్నింగ్ బ్లౌజ్కి చూశారు కదా, ఇది సొసైటీకి.
సొసైటీది ఇది.
అంటే కుట్టు బార్డరు కుట్టు పళ్ళు వస్తే ఈ స్టైల్లో కనపడుతుంది.
ఓకే,
దీన్ని కూడా ఏం చేస్తున్నారంటే ఇట్లా ఇప్పుడు వచ్చే ఇంటర్లాక్ సిస్టమ్ ఇంకా నీట్గా చేసేస్తున్నారు, కట్ చేయకుండా దాని వరకు జాళ్ళు వచ్చేటట్టు సెట్ చేస్తున్నారు.
ఇంకా నీట్గా చేసేస్తున్నారు కనిపించకుండా. ఓకే, కొత్తది.
అంటే ఇప్పుడు వచ్చే కొత్త ట్రెండ్కి.
అవును,
ఇదిగోండి మ్యారేజ్ సీజన్ కోసం
ఎంత బాగుందండి అసలు డిజైనర్ శారీ పట్టులో అసలు చాలా చాలా బాగుంది చీర,
పట్టులో డిజైనింగ్. ఎవరైనా డేర్ చేసి ఇలా చేపిస్తారా మేడం?
చాలా బాగుంది. ఎందుకంటే పైన ఒక డిజైన్ వచ్చిందమ్మా, మళ్ళీ మిడిల్లో మనకి బుటీ స్టైల్ వచ్చి బార్డర్స్ కాల బార్డర్ స్టైల్లో బార్డర్ అండి, బెనారసీ బార్డర్, ఎలిఫెంట్స్ డిజైన్ మామూలుగా లేదు.
ఇప్పుడు
ఒకసారి రెడ్ బ్లౌజ్ కూడా వేసుకుందాం ఉండు.
దీనికి గ్రీన్ బ్లౌజ్ కూడా చూద్దాం మేడం, ఎందుకంటే ఇవి వచ్చినవి రేట్లు నేను చూడలేదు.
చాలా బాగుందండి శారీ. ఎంతవరకు ఉంది ధర ఇది? ఓకే, ఇవాళే వచ్చాయండి కొత్త కలెక్షన్. పట్టులో అయితే ఖచ్చితంగా కొత్త కలెక్షన్. చాలా చాలా బాగుంది శారీ ఇదైతే. మీకు మూడు రకాల బార్డర్, ఈ పైన చక్కగా లైన్స్లా వచ్చింది, మధ్యలో రుద్రాక్ష బుట్టి స్టైల్, ఇక్కడ మళ్ళీ స్కాల్పింగ్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ. ఇలా రెడ్ రెడ్ బ్లౌజ్ వెళ్ళొచ్చు, లేదంటే గ్రీన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వెళ్ళినా మంచి Highlight అవుతుంది.
గ్రీన్ బ్లౌజ్ వెళ్ళొచ్చు, సిల్వర్, gold.
అంటే పెళ్లి కూతురే కట్టాలని లేదు, మనం కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మీకు పెళ్లి ముహూర్తాలు ఉన్నవారు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే నా అంచనా తప్పుకోకపోతే మీకు నచ్చితే మాత్రం పెట్టుబడి చీరల నుంచి మొదలు పెడితే ఇక్కడ అన్ని చీరలు తీసుకుని వెళ్ళిపోవచ్చండి. చాలా పెద్ద స్టోర్ చూస్తున్నారు కదా, లేని వెరైటీ అంటూ లేదు. నేను చాలా వీడియోలు అందిస్తున్నాను కూడా మీకు. నా అంచనా తప్పు కాకపోతే శివ ఇది 35 అలా ఉంటుందా?
30,595 మేడం.
అయ్యో, మళ్ళీ పప్పులో కాలేశారు, ఒక 5,000 తగ్గింది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కంచి సొసైటీ కంచి పట్టు చీర.
అంటే తప్పులేదు మేడం, బయట మార్కెట్కి మా మార్కెట్కి తేడా ఉంటుంది.
అంటే అన్నీ చూస్తూ ఉంటాం కదా.
ఇదిగోండి
ఒకప్పుడు పట్టు చీర అంటేనమ్మా, నువ్వు చిన్నపిల్లోడు అప్పటికే నాకు తెలిసి, ఒక 25 ఏళ్ల కిందటైతే పట్టు చీర కొన్నామంటే ఇంతేనండి. కంచికి పెడితే ఈ టైపు, ఇది కూడా కాదు, ఈ టైపే కడుతూ ఉండేవాళ్ళం.
ఓన్లీ ఇది కూడా కాదు, red, blue, green, yellow, pink.
అలా ఉండి ప్లస్ చీర కూడా ఇలాగే ఉండేది. మీకు చూసిన వాళ్ళు ఎవరికైనా కూడా గుర్తు వచ్చేస్తుంది. ఇది చాలా రిచ్గా ఉండేది పట్టు చీర అప్పుడు.
ఇదిగోండి.
తర్వాత మీకు జరీ బై జరీ, లత అలా రకరకాల డిజైన్లు వచ్చే పట్టు చీర అందమే పోయింది అంటాను నేను. ఇది కూడా చాలా బాగుంది. పట్టు చీర అంటే ఇలాగే ఉండాలి.
అందుకే అందుకే మేడం అన్నీ తెద్దామని చెప్పే కదా మేమే వచ్చాం హైదరాబాద్కి.
ఇదెంత బాగుంది అసలు. ఇప్పుడే అన్నాను డిజైనర్ శారీ పెద్ద ఉంటాయని, కానీ ఇది అసలు మాట వెనక్కి తీసుకుంటున్నానండి.
ఇదిగోండి చీర కూడా డిజైనింగ్ చూడండి, ప్రైస్ చూడండి, 18,995, 18,995.
మామూలుగా లేదమ్మా ఈ చీర అసలు. ఎంత? మీ షాప్ వాళ్ళు ఏమైనా తగ్గిస్తారంటే కొనుక్కుంటా ఈ చీర. మామూలుగా లేదండి అసలు ఈ పట్టు చీర. ఈ పింక్ బ్లౌజ్ ప్లస్ ఆ బార్డర్ ఒకసారి ఇది పూర్తిగా చూపించేయండి మా వాళ్ళకి.
కంచి బార్డర్లు ఈ బార్డర్లు చూశారు.
నాకు అసలే నాకు ఇష్టమైన ఎల్లో. ఇటు దగ్గరికి రమ్మ. ఇది చక్కగా మీనాకారి వీవింగ్. పట్టు చీర అంటే తీరదండి నిజంగా, ఎంత బాగుంది. నేను ఎక్కడా కూడా ఇలా ఈ డిజైన్లు చూడలే. డిజైనర్ బ్లౌజ్ నా మీద మీకు నమ్మకం ఉంటే కొనుక్కుంటానంటే మీరు ఆన్లైన్ ద్వారా నచ్చిన వాళ్ళు కొనేసుకోవచ్చండి.
బ్లౌజ్ కూడా
మామూలుగా లేదు. 18,000 అంటే చాలా తక్కువ.
18,995 Bata rate,
18,995 Bata rate. ఇంకొక 5 రూపాయలు తక్కువలో 19,000.
Bata rate.
మామూలుగా లేదండి. ఈ చీర బాగుంది, నెక్స్ట్ వచ్చే చీర కూడా చాలా బాగుంది.
దాంట్లో అంటే మీకు జస్ట్ ఏంటంటే ఈ 2 డేస్లో వచ్చిన కలర్ శాంపిల్స్ ఇవి. అంటే దీంట్లో డిజైన్స్ మోడల్స్ మారుతాయి.
ఇది కూడా చాలా బాగుందమ్మా అసలు. మిడిల్ కలర్ నెమలకంఠ బ్లూలోకి వస్తుందండి, లైట్ ఒక రకమైన different shade, light peach pink plus మనకి జరీ బార్డర్ కాకుండా డిజైనర్ బార్డర్, చినియా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి చూస్తావా, అలా ఉంది శారీ.
ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం, 23కి 23,000 ఇది.
ఇది ఇంకెవర్ గ్రీన్లే. 23,000 ప్లస్ మనకి మీనాకారి వీవింగ్.
సేమ్ ఇదే చీర మార్కెట్లో ఎక్కడైనా చూసుకోమండి 40,000 తక్కువ ఉండదు. ఎందుకంటే చీర వాల్యూ అట్లా ఉంటుంది, అది బోర్డర్ కాంబినేషన్.
మనం చూపించినంత వరకు శివ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చీరలు.
కానీ మీకు చూపించిన ఏవైనా సరే బడ్జెట్లో చూపిస్తున్నాను.
అవును,
ఇదిగోండి ఇది అంతే 23 అట్లా.
23యా? ఇంకా మామూలుగా లేదండి. మీరు కళ్ళు మూసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంది. బాగున్నాయండి, క్వాలిటీ 100% బాగుంది. నేను దగ్గరుండి చూసి హ్యాపీ ఫీల్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా.
బయట 30,000 ఉంటే మన దగ్గర 22, 23 ఉంటాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి.
ఇదిగోండి
ఇది కూడా చాలా బాగుంది. శారీస్ దేనికదే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి.
అసలు ఈ చీర అయితే స్టోర్లో వచ్చిన 3 డేస్లో వెళ్ళిపోద్ది మేడం.
అదే కదా, నేను అమెరికా నుంచి వచ్చాక అసలు పట్టు చీరలు చేయలేదులేండి. చిన్నపట్నం పట్టు చీరలు అంగడని చెప్పేస్తున్నాను కానీ పట్టు చీరలు చూపించలేదు.
మీకు అన్నీ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఉన్న శారీస్ తీపిచ్చాం, తెప్పించినవి తెప్పించినవి దాకా చూపించాం.
తీయించాం. అవును
ఇప్పుడు ఏంటంటే పట్టు నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ స్టార్ట్.
అవును, అంతే కదా మరి. ఇంకా అసలు పట్టు చీరలు బయటికి తీసామండి. ఇంక ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఒక వీడియో వీక్కి పట్టు చీరలు వీళ్ళ నుంచి ఉంటాయి. 2 lakhs వరకు ఉన్నాయి. అవన్నీ కూడా నేను 1 by 1 మీకు ఒక్కొక్కటి వీడియో ద్వారా నేను అందిస్తాను. ఈలోగా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. nagasree diaries నుంచి మేము వచ్చామని చెప్పండి, తప్పకుండా మీకు మంచి క్వాలిటీ శారీస్ చూపిస్తారు. అంటే మంచి క్వాలిటీ అని కాదు, మంచి డిజైన్స్, మనకంటూ ఒక స్పెషల్ ఉంటుంది కదా, అవే చూపిస్తారు. అలాగే మీకు తీసుకున్న తర్వాత మీ ఫీల్ కూడా మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగున్నాయి శివ. ఇంకా మనం అలా 1 by 1 చాలా చీరలు చూపించాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కలెక్షన్ చూపిస్తానండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయండి. Thank you.